Shri Varahi తంత్ర జ్యోతిష్యం పరిహారాలు. మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. మార్చి ఇరవై ఒకటి నుండి ఏప్రిల్ ఇరవయవ తేదీల మధ్య మేషరాశిలో జన్మించిన స్త్రీ పురుషులను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించినవి మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. నేను చెప్పే లక్షణాలు మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోని చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల నేను చేయబోయే ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మేషరాశి వారిలో చాలామంది జీరోలుగా ఉంటారు. అసలు జీవితంలో పైకి వస్తారా అని అనిపిస్తుంది. సూర్యుడి ప్రభావం ఉదయం నునువెచ్చగా ఉంటుంది. సమయం ఎక్కువ అవుతున్న కొద్దీ వేడి తన ప్రతాపం చూపిస్తుంది. వీరు అంతే. వయసు పెరుగుతున్న కొద్దీ ఖచ్చితంగా మేషరాశిలో జన్మించిన జాతకులు మహాధైర్యవంతులుగా, గొప్ప ఆత్మవిశ్వాసం గలవారు, ఎప్పుడూ ఏది తోస్తే అది చేసేవారుగా, నాయకులుగా ఉండటానికి ఇష్టపడేవారు, చొరవ తీసుకుని ప్రతి పనిలోనూ ప్రవేశించేవారు, ఎదిగి రాణిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. గొప్ప ఆలోచన, జ్ఞానం, దూరదృష్టి, ఆవేశం, కొత్త పథకాలు, మార్పు, పట్టుదల, అసూయ, స్త్రీలపై అధిక ఆసక్తి ఈ రాశి కాలంలో పుట్టిన వారికి ప్రాప్తిస్తాయి. ఎటొచ్చి వీరు ఖచ్చితంగా తమపై తాము అదుపు కలిగి ఉండాలి. అధికార ప్రాప్త యోగం వీరిని గుడ్డివారిని చేయకూడదు. డబ్బు కోసం అడ్డమైన దారి తొక్కకూడదు. ఒకప్పటి తమ పరిస్థితి ఇప్పటి స్థితి ఎప్పుడూ మర్చిపోకూడదు. తన ఆలోచన విధానమే సరైందనే భ్రమను వీడాలి.
చుట్టూ ఉండే భజన పరుల స్వార్థ పోకడల పట్ల జాగరులై ఉండాలి. ఎదిగే కొద్దీ ఒదగడమే మేషరాశి వారు చేయాల్సింది. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతాల ప్రకారం చూసినట్లయితే మేషరాశి కాలపురుషుని యొక్క శిరస్సుకి ప్రతినిధిగా ఉంటుంది. అందువల్ల ఈ రాశిలో పుట్టినవారు ప్రధానంగా మేధస్సుతో పనిచేసేవారు అవుతారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు శారీరక శ్రమ చేయటానికి దాదాపు ఇష్టపడరు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వారు నూతన పథకాలను, ప్రణాళికలను కనిపెడతారే గాని వాటిని అమలు చేయలేరు. మేషరాశికి అగ్నితత్వం కలిగి కుజుడు ఆధిపత్యం వహిస్తాడు. ఆ కారణంగానే ఈ మేషరాశిలో జన్మించిన వారికి దూకుడు, వేగంగా ప్రతిస్పందించి వేగంగా నిర్ణయాలు తీసుకునే స్వభావం ఉంటుంది. కుజుడి యొక్క ప్రభావం కారణంగా మేషరాశి జాతకులు ఇతరుల్ని తమ ఆశలకు అనుగుణంగా లేదా అవసరాలకు అనుగుణంగా లొంగదీసుకోవాలని, వంచాలని ఆశిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో చాలా వరకు విజయాలనే సాధిస్తారు. వీరు చిన్న స్థాయిలో ఉన్నప్పుడు ఎంతో కృషి చేసి తమ సామర్థ్యాన్ని నిరూపించుకుంటారు. ఫలితంగా వీరు పై స్థాయికి వెళ్తారు. ఆ కారణంగానే మేషరాశికి చెందిన ఉద్యోగులకు చాలా తొందరగా ప్రమోషన్ లభిస్తుందనే చెప్పాలి. మేషరాశిలో జన్మించిన అమ్మకపుదారులు తమ వస్తువుల్ని ఏదో ఒక రకంగా అమ్మేస్తారు. వీరి బారి నుండి తప్పించుకోవడం ఎంత తెలివైన కొనుగోలుదారుడికైనా కష్టమే. స్వభావరీత్యా మేషరాశి వారు అనేక లక్ష్యాలను సాధించాలని ఆశయాన్ని కలిగి ఉంటారు. వీరు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే ఒక క్షణంలో మనసులో ఏది తోస్తే ఆ క్షణంలో అది చేస్తారు. అది ఆగ్రహం కావచ్చు, అనుగ్రహం కావచ్చు. చాలా తొందరగా ఆగ్రహిస్తారు. అలాగే చాలా తొందరగా శాంతిస్తారు. చిన్న విషయాలకే చికాకు పడతారు. సంఘ జీవితంలో వీరు ఉల్లాసంగా, కులాసగా కనిపిస్తారు. ఇతరుల్ని తమ వాక్చాతుర్యంతో ఆనందపరుస్తారు. వీరికి సంగీతము, నృత్యం లాంటి అంశాలపై ప్రీతి ఉంటుంది. వీరు దయార్థ హృదయం గలవారుగా, అతిథులను ఆదరించేవారుగా ఉంటారు. వీరికి ఏ విషయాన్నైనా మనోదృష్టితో చాలా సులువుగా తెలుసుకునే శక్తి సహజంగా వస్తుంది. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేషరాశిలో జన్మించిన స్త్రీలు పెద్ద స్థాయి బాధ్యతలను, అధికారయుతమైన పదవులను సమర్థవంతంగా నిర్వహించగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అసహనము, ఒత్తిడి ఎట్టి పరిస్థితుల్లో తీవ్రమైన చికాకుకి గురి చేసే అవకాశాలు ఉంటాయి. బలహీనతలను కలిగి ఉండటం వల్ల వీరికి ఏ పనినైనా అప్పగించే ముందు ఆ పనికి సంబంధించిన లోటుపాట్లను వీరికి పూర్తిగా అర్థమయ్యే విధంగా చెప్పాల్సి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తమ యొక్క సామర్థ్యాన్ని, మేధస్సుని తమ యొక్క దూకుడు స్వభావం వల్ల, అసూయ వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల నాశనం చేసుకుంటారు.
మేషరాశి వారిలోని ముఖ్య లోపాలు. ఈ రాశిలో జన్మించిన వారిలో చాలామంది తమ తప్పులను ఇతరులు ఎత్తి చూపిస్తే ఏమాత్రం భరించలేరు. తాము మనసులో ఉన్నది ఉన్నట్లు మాట్లాడతామని, తమకి కపటం తెలియదని వారు గర్విస్తూ ఉంటారు. వీరు తాము నమ్మిన సిద్ధాంతం కోసం, స్నేహితుల కోసం ఎంత తీవ్రంగా పోరాడతారో అదేవిధంగా తమ శత్రువుల్ని ఏదో రకంగా ఓడించటానికి లేదా అంతం చేయటానికి అన్ని రకాల మార్గాలలో ప్రయత్నిస్తారు. ఈ రాశిలోని స్త్రీలు, పురుషులు తమ యొక్క తొందరపాటుతనం వల్ల అనేక మంచి అవకాశాలను కోల్పోవటం జరుగుతుంది. ఈ మేషరాశి జాతకులు తమ మనసుని అదుపు చేసుకోవటం, ఎదుటి వ్యక్తుల అభిప్రాయాలను గౌరవించటం, తొందరపాటుతనాన్ని, దూకుడుగా మాట్లాడేతనాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతి వారిపై అధికారాన్ని చలాయించే స్వభావాన్ని కలిగి ఉన్న కారణంగా వీరు తమ యొక్క జీవిత భాగస్వామిని ఎంచుకోవటంలో ఏమాత్రం వివేకాన్ని ప్రదర్శించలేరు. ఏదేమైనా మేషరాశి వారికి వృషభ లేదా మీనరాశుల్లో జన్మించిన స్త్రీ పురుషులు చాలా వరకు అనుకూలమైన జీవిత భాగస్వాములు అవుతారు. అయితే తులారాశిలో జన్మించిన స్త్రీ పురుషులు మేషరాశికి చాలా అనుకూలమైన అద్భుతమైన జీవిత భాగస్వాములు అవుతారు. ఎందుకంటే తులారాశిలో జన్మించిన వారు ప్రతి విషయాన్ని ఆలోచించి ముందుకు వెళ్తారు. మేషరాశి వారిలోని తొందరపాటుతనాన్ని తులారాశి భాగస్వామి అదుపు చేయటం జరుగుతుంది. అందువల్ల మేషరాశి స్త్రీ పురుషులకు తులారాశి స్త్రీ పురుషులు జీవితాంతం సహకరించే జీవిత భాగస్వాములు అవుతారు. ఈ లక్షణాలు కనుక మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రాశి వారికి ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో పదమూడు నుండి ఇరవై ఏడు వరకు, నవంబర్ ఇరవై తొమ్మిది నుండి డిసెంబర్ పన్నెండు వరకు అదృష్టవంతమైన సమయంగా చెప్పబడింది. ఈ సమయంలో మేషరాశి జాతకులు కొత్త కొత్త ప్రయత్నాలను లేదా వ్యాపారాలను ప్రారంభించినట్లయితే వారికి గొప్ప విజయం లభిస్తుందని చెప్తారు. ఈ ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. అనుకూల ప్రతికూల పరిస్థితులు మీ మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను బట్టి మీ జాతక ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీ జాతక పరంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడి ఉంటే మీరు తప్పక మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సి ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.